గొప్ప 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 దేవుడు, మహా మహా మంచి దేవుడు, యేసు సత్య మార్గ జీవము, యోచించుడి ఓ జనులారా మీరు. గొప్ప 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 దేవుడు, మహా మహా మంచి దేవుడు. బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్ కి హల్లెలూయా.
జై. Praise the Lord.
ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు, నమ్మవద్దు. ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ పాడు లోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు పాడు లోకం నమ్మవద్దు. నిన్ను గన్న తల్లి ఏది, నిన్ను గన్న తండ్రి ఏడి? నిన్ను గన్న తల్లి ఏది, నిన్ను గన్న తండ్రి ఏడి? వారు పోయినారు, పోయినారు, వారు నిన్ను విడిచిపోయినారు. వారు పోయినారా, పోయినారా, వారు లోకం విడిచిపోయినారా? గనక నమ్ము కొనుము, నమ్ము కొనుము, యేసుక్రీస్తును నమ్ము కొనుము, నమ్ము కొనుము, నమ్ము కొనుము, యేసుక్రీస్తును నమ్ము కొనుము. యేసుక్రీస్తు రక్తం నీదు పాపం కడిగి శుద్ధి జయం. యేసుక్రీస్తు రక్తం నీదు పాపం. ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు, నమ్మవద్దు. ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ పాడు లోకం నమ్మవద్దు.
నిత్య నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడో మరి ఆ మార్గంలో వెళ్ళకూడదని 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి మరి సశరీరుడుగా ఈ లోకంలోనికి మానవ అవతారంలో వచ్చి ఆయన మానవుని యొక్క పాపమును మరి తీసివేయ నిమిత్తము ఈ లోకంలోనికి వచ్చాడు. పాపమును క్షమించడానికి వచ్చాడు ఈ లోకంలోనికి. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుని యొక్క జీవితం ఏమై ఉన్నది అని అంటే ప్రతి మానవుని జీవితంలో పాపము ఇమిడి ఉంది. అందుకొరకే బైబిల్ గ్రంథంలో అలా రాయబడి ఉంది. ఏంటంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. చిన్నవాళ్ళని లేదు, పెద్దవాళ్ళని లేదు, ముసలి వాళ్ళని లేదు, వయసు తారతమ్యం ఏమీ లేదు. ప్రతి మానవుని జీవితంలో మరి జన్మ పాపము, కర్మ పాపము అంటుకుని ఉంటుంది.
కాబట్టి ఈ జన్మ పాపం, కర్మ పాపం ద్వారా మానవుడు చనిపోయినట్లయితే పాపం వల్ల వచ్చు జీతం మరణము అని రాయబడింది. మరి ముఖ్యమైన నరకం అని రాయబడింది, అగ్నిగుండం అని రాయబడింది. ఈ యొక్క మరి లోకాన్ని వదిలిపెడితే మానవుని యొక్క జీవితము మరి పాపమును బట్టి నరకానికి వెళుతా ఉన్నాడు. ఆ నరకం ఎంతకాలం ఉంటుంది అని అంటే యుగ యుగాలు ఉంటుంది. అక్కడ నుంచి మానవుడు విడిపించుకోలేడు. భయంకరమైనటువంటి ఆ యొక్క నరకములో నుండి ఎవరు మానవుని విడిపించలేడు. ఈ లోకంలోనే నిన్ను నన్ను విడిపించే నిమిత్తము ఆ నరకానికి పోకుండా తప్పించుకునే మార్గాన్ని ఏర్పాటు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మరి మానవ శరీర ఆకారంతో ఈ భూమి మీదకి వచ్చి మరి నీ నా నిమిత్తము ఆ కలువరి శిలువలో మరి 2000 సంవత్సరాల క్రితము మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. మనం గమనించినట్లయితే లోకంలో చనిపోయిన మానవుడు ఎవరు కూడా తిరిగి లేచిన అనుభవాలు దాఖలాలు కనబడవు, చూడం మనం. కాబట్టి ఎక్కడ వెతికినా, ఏ గ్రంథాలు వెతికినా చనిపోయి తిరిగినటువంటి మరణం మీద జయం పొందినటువంటి వ్యక్తి ఒక్కరు కూడా లేనట్టుగా మనం ఎక్కడ చరిత్రలో ఉన్నట్టుగా మనం చూడమను. కాబట్టి ఈరోజు మరి ఈ శుభవర్తమానం ఏంటి మీ మధ్యలోకి తీసుకుని రావడం అని అంటే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు ఆ నరకము నుంచి తప్పించి అలాగా మన పాపములను తన రక్తములో కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసి దేవుడు తన కొరకు ఏదైతే రాజ్యం ఏర్పాటు చేస్తా ఉన్నాడో ఆ రాజ్యానికి నిన్ను నన్ను వారసులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు.
అటు తిరిగి ఫస్ట్ ఇక్కడికే రాండి, మళ్ళీ ఇక్కడికే రండి, టీ తాగుదు కానీ టీ పెడతాం.
కాబట్టి పాపం అనేటువంటి ఆ రోగం నుంచి విడిపించి మరి నిత్య జీవం ఇవ్వబోతా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి సాయంకాల సమయంలో మీ మధ్యలోకి పాటలు పాడుతూ వస్తా ఉన్నాము. ఈ లోకాన్ని మనం నమ్ముకున్నట్లయితే, ఇది నాది అది నాది అని మనం నమ్ముకున్నట్లయితే ఒకరోజు మనం మోసపోయి నిత్య నరకంలో పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ లోకంలో ఉండగానే దేవుని వాక్యం ఇలా రాయబడింది, ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని. కాబట్టి ఈరోజు మనం ప్రాణంతో ఉన్నప్పుడే దేవుడా నేను పాపిని అని మనం ఒప్పుకొని సరి చేసుకున్నట్లయితే మన జీవితంలో సంపూర్ణమైనటువంటి క్షమాపణ పొందడమే కాకుండా దేవుడు నీకు నాకు ఇవ్వబోయే ఏంటంటే నిత్య జీవం, పరలోకం ఇస్తాడు. కాబట్టి మానవుడు చనిపోయిన తర్వాత మరి పరలోకము నరకం అనేది ఉంది. నరకము ఎవరికి ఎవరికి దేవుడు ఏర్పాటు చేసినాడంటే మరి పాపం చేసిన వారి కొరకు నరకం ఏర్పాటు చేయబడింది. అయితే పరలోకం ఎవరి కొరకు ఏర్పాటు చేయబడింది అంటే దేవుని యొక్క రక్తములో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో కడగబడి నీతిమంతులుగా ఎవరు చేయబడ్డారో వారికి దేవుని రాజ్యం, మహిమా రాజ్యము, ఆనందము, సంతోషము, మరి ఆకలి దప్పులు లేని రాజ్యము, సమాధులు, ఏడుపు, దుఃఖము, బాధ లేని రాజ్యము నీకు నాకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మాటలు దేవుని వాక్యం మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఇంకా పాపంలోనే ఉంటున్నావేమో. మరి ఈ లోకమే మరి సమస్తం అని చెప్పి సుఖపడి ఆనందపడి తృప్తి పడతా ఉన్నావేమో. ఈ దేశము కంటే, ఈ లోకము కంటే మంచి ఉన్నతమైనటువంటి పరలోకము నీ కొరకు దేవుడు సిద్ధపరిచినాడు. దాని కొరకు ఈ లోకంలో ఉండగానే ప్రభువుని నమ్ముకోవలసినటువంటి బాధ్యత, అవసరత ఎంతైనా ఉంది. అందుకొరకే నేనే మార్గము, నేనే సర్వాక్యములలో రాయబడింది, నేనే మార్గము. కాబట్టి ఎక్కడికి మార్గం అంటే పరలోకానికి మార్గము, నిత్య జీవానికి మార్గము, మహిమ రాజ్యానికి మార్గము, ఆనందము సంతోషం ఉండేటువంటి దేశానికి మార్గము. కాబట్టి ఆ యొక్క దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళాలనంటే ఈ యొక్క సాయంకాల సమయంలో మరి ఒక చిన్న ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుని రాజ్యంలో నీవు ఒక రోజు ఉంటావు. అదే శుభవర్తమానం మీకు తెలియజేయడానికి వచ్చాం. దానికి చేయవలసినటువంటి వెల చెల్లించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మనము ఆయనకి ఏమి ఇవ్వగలము? సమస్తము ఆయన మనకిచ్చింది. ఈ లోకంలోనికి మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకొని రాలేము. వాక్యంలో మనం చూసినట్లయితే మానవుడు దిగంబరిగా వచ్చాడు, వెళ్ళేటప్పుడు కూడా దిగంబరిగానే వెళ్ళిపోతా ఉన్నాడు. తీసుకుపోయి ఈ లోకంలో పట్టుకుపోయేది ఏమీ లేదు. ఇది నాది నీది అని ఏదైతే మనం అనుకుంటున్నామో సమస్తం వదిలిపెట్టాల్సింది. కాబట్టి ఈ లోకాన్ని మనం నమ్మకుండా యేసు ప్రభువాని పాపినని మనం పాపాలు ఒప్పుకొని సరి చేసుకున్నట్లయితే నిత్య జీవ వారసుడిగా నువ్వు చేయబడతావు. దేవుడి మాటలు దీవించుడుగాక.
తెలుసుకో జీవ మార్గము, మానవ తెలుసుకో ముక్తి మార్గము. నీటి బుడగ వంటిది నీ దేహము, ఎప్పుడో ఏ క్షణము తెలుసుకో. నీటి బుడగ వంటిది నీ దేహము, ఎప్పుడో ఏ క్షణము తెలుసుకో నీవు. ఈ బ్రతుకు ఎంత కాలము మానవ తెలుసుకో జీవ మార్గము, మానవ తెలుసుకో సత్య మార్గము. బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్ కి హల్లెలూయా.
సువార్తను, వర్తమానాన్ని చెప్తున్నారని అర్థమైంది. అందుకే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడి ఉందంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి, హృదయ శుద్ధి ఎలా కావాలి?
మరి శరీరంలో కురుపులు, గాయాలున్నాయి, దాన్ని శుద్ధి చేయాలి. దాన్ని శుద్ధి చేయాలంటే డాక్టర్ యొద్దకు వెళ్తే ఆ డాక్టర్ చెప్తాడు ఏమని, మందులు టానికు అలాగే ఇంకా ఆయింట్మెంట్ ఇచ్చి రుద్దుకోయా అంటాడు. కాబట్టి మరి హృదయము ఘోరమైన వ్యాధి గలది అన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. మరి ఈ వ్యాధికి ఏ ఆయింట్మెంట్ రుద్దాలి, ఏ టాబ్లెట్స్ వాడాలి, ఏ వైద్యం దగ్గరికి వెళ్ళాలి అని ఒకసారి ఆలోచన చేయండి. హృదయ శుద్ధి లేని ఆచారాలు ఎన్ని చేసినా వ్యర్థము, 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 సమస్తము వ్యర్థమని దేవుని వాక్యము చెప్తున్నది. ప్రియ సహోదరుడా, నీ హృదయం శుద్ధి కావాలంటే, నీ హృదయము బాగు కావాలంటే, నీ హృదయము పవిత్రంగా ఉండాలంటే ఎలాగా పవిత్రంగా ఉన్నదా ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. మన హృదయంలో ఏముంది? మోసకరమైనటువంటి ఆలోచనలు, దురు ఆలోచనలు, భయంకరమైనటువంటి మరి మనుషుల మధ్య ఉన్న కక్షలు, భేదాలు, విమతలు, మతతత్వాలు, కులతత్వాలు ఎన్నో కలిగి ఉన్నాయి. అందరిలో రక్తమై ఉన్నది. ప్రియ సహోదరు,
మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, ఆనాడు ఉందామన్నా మనలను ఉండనీయడు రన్నా, ఆనాడు ఉందామన్నా మనలను ఉండనీయడు రన్నా. ఈ లోకం తోటి ఏది రాదు, ఈ లోకం మనది కాదు. నీటి బుడగ అది మలచిన మట్టి బొమ్మ, నీ తనువే నీటి బుడగ అది మలచిన మట్టి బొమ్మ. మనకెన్ని ఘనతలున్నా అవి మట్టి పాలేరన్నా, ఎన్ని ఘనతలున్నా అవి మట్టి పాలేరన్నా. ఈ లోకం మనది కాదు, మన తోటి ఏది రాదు, లోకం మనది కాదు.
పెట్టుడు కాదు, డిస్టర్బెన్స్ వస్తుంది.
మట్టి పాలేరన్నా, మన కులము బలమున్నా అది మట్టి పాలేరన్నా. ధనములు ధాన్యములున్నా మన దరికి రాబో అన్నా, ధనములు ధాన్యములున్నా మన దరికి రాబో అన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు, ఈ లోకం మనది కాదు. ప్రభు యేసును నమ్ముకున్న పాపంబు తొలగునన్నా, ప్రభు యేసును నమ్ముకున్న పాపంబు తొలగునన్నా. పరిశుద్ధ జీవితమున్నా పరమానందం దొరుకన్నా, పరిశుద్ధ జీవితమున్నా పరమానందం దొరుకన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు. ఇది అంతా గాలి మూట, ఇది మనసుకు పట్టని మాట. ఇది అంతా గాలి మూట, ఇది మనసుకు పట్టని మాట. ఈ లోకం మనది కాదు. బోలో జిందా.